తమిళ మల్టీ టాలెంటెడ్ హీరో మరియు దర్శకుడు అయినటువంటి రాఘవ లారెన్స్ ఏ స్థాయి నుంచి మొదలుపెట్టి ఏ స్థాయి వరకు ఎదిగాడన్నా అందరికీ తెలిసిందే. గుంపులో ఏదో ఒక మూల డాన్స్ చేసుకుంటూ ఉండే లారెన్స్ అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చాడు. Group dancer, choreographer, director, hero, నిర్మాత ఇలా ఎదుగుతూనే వచ్చాడు. లారెన్స్ తనలోని దర్శక నిర్మాత హీరోని అందరికీ పరిచయం చేశాడు. ఆన్ స్క్రీన్ కంటే రాఘవ లారెన్స్ ను ఆఫ్ స్క్రీన్ లోనే అంతా ఇష్టపడుతూ ఉంటారు. రాఘవ లారెన్స్ చేసే సేవా కార్యక్రమాలు అన్నీ ఇన్ని కావు. అలా ఎన్నో సేవా కార్యక్రమాలు ఇప్పటికీ చేస్తున్న లారెన్స్ తాజాగా తన అభిమానుల కోసం ఒక ఎమోషనల్ నిర్ణయాన్ని అయితే తీసుకున్నారు. అయితే ఈసారి తన ఫ్యాన్స్ కోసం ఏ హీరో కూడా తీసుకొని నిర్ణయం తీసుకున్నాడు. మరి ఆ డెసిషన్ ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. తాను రీసెంట్ గా ఒక పోస్ట్ షేర్ చేసి లాస్ట్ టైం ఒకసారి చెన్నైలో జరిగిన ఫోటోషూట్ కోసం తన్ని కలిసేందుకు వచ్చిన ఓ అభిమాని దురదృష్టవశాత్తు చనిపోవడం జరిగింది. ఈ ఘటనలో తీవ్ర కలత చెందిన లారెన్స్ కీలక నిర్ణయం తీసుకున్నారు. అప్పటి నుంచి రాఘవ లారెన్స్ ఇకపై ఫ్యాన్ మీట్ పెట్టి అభిమానుల్ని తన వద్దకు వచ్చేలా కాకుండా ఫ్యాన్స్ ఎవరు తన్ను కలవడానికి రావద్దని, నేను మీ ఇంటికి వస్తానని ట్విట్టర్ ద్వారా వెల్లడించారు. ఈ మేరకు ఆదివారం విల్లుపురంకు వెళ్లినట్టుగా లారెన్స్ ప్రకటించారు. ఇక లారెన్స్ మంచితనం చూసి నెటిజన్లు ఫిదా అవుతున్నారు. తన అభిమానుల జీవితాల కోసం ఈ మంచి నిర్ణయం అయితే తాను తీసుకున్నారు. ఇది ఖచ్చితంగా హర్షణీయమని చెప్పాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.